నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తూర్పుగోదావరి జిల్లా నల్లూరులో ఘనంగా శ్రీ బసవేశ్వర స్వామి పిరమిడ్ ధ్యాన ఆశ్రమం ప్రారంభోత్సవం. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ఘనంగా పత్రిజీ మహిళా సుదర్శన చక్రం ధ్యాన జ్ఞాన యాగం. కడపలోని పోలీస్ శిక్షణా కేంద్రంలో పోలీసులకు యోగా ధ్యాన శిక్షణ కార్యక్రమం. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోటా ఆత్మ ధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం ఆత్మజ్ఞాన బోధన. నిజామాబాద్ జిల్లా హెగ్దేలి గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యాలయంలో విజయవంతంగా ధ్యాన సప్తాహం. మహబూబ్ నగర్ జిల్లా మూసాపేటలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు. Vasishta Gautami pyramid spiritual trust ఆధ్వర్యంలో కోనసీమ జిల్లా పేరవరంలోని శ్రీ వశిష్ఠ గౌతమి మహాపిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో ఉగాది ధ్యాన యజ్ఞ కార్యక్రమం మార్చి 13 నుండి 19 వరకు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించేందుకు సన్నాహాలు చేస్తున్నారు నిర్వాహకులు. ఇందులో భాగంగా సమావేశం ఏర్పాటు చేసి ఉగాది ధ్యాన యజ్ఞం విజయవంతంపై చర్చించారు. ఈ కార్యక్రమంలో PSSM Guntur జిల్లా అధ్యక్షులు Velagapudi Lakshmanarao, the pyramid spiritual trust Hyderabad chairman Vijay Bhaskar Reddy, trust సభ్యులు PMC managing director Anand Kumar, executive director Seth Balakrishna, Brahmarshi Jakka రాఘవరావు గారితో పాటు పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీ వశిష్ఠ గౌతమి మహాపిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రం నిర్మాణంపై, అలాగే ఉగాది ధ్యాన యజ్ఞం విజయవంతం చేసేందుకు కావలసిన ప్రణాళికలపై చర్చించారు. అనంతరం అందరూ శ్రీ వశిష్ఠ గౌతమి మహాపిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్ర నిర్మాణానికి సహాయ సహకారాలు అందించాలని, ఉగాది ధ్యాన యజ్ఞం విజయవంతమయ్యేందుకు తోడ్పాటునందించాలని నిర్ణయించారు.
వృక్షహాలు ఎంతో అద్భుతంగా రంగరంగ వైభవంగా చేసుకోవటానికి అందరూ ఎంతోమంది మాస్టర్లు సిద్ధంగా ఉన్నారండి. అద్భుతంగా చేసుకుందాం. అలాగే విజయభాస్కర్ రెడ్డి గారు కత్తాల నుంచి మరి టీం అందరూ కూడా వచ్చి ఎంతో సపోర్ట్ ఉంటున్నారంటే, సపోర్ట్ చేస్తున్నారంటే మన PSSM moment అంతా వేరు వేరు కాదు, ఒకే మూమెంటు. ఎంతో అద్భుతంగా చేసుకుందాం మిత్రులారా. Thank you, thank you, thank you.
అన్నది మనందరికీ ప్రతి ఒక్కళ్ళకి ఇది అద్భుతంగా దేదీప్యమానంగా దీని యొక్క ప్రగతి రావాలనేది అందరికీ సంకల్పం, పిరమిడ్ మాస్టర్లు అందరికీ సంకల్పం. ఎందుకంటే సార్ సంకల్పమే మన సంకల్పం. సో కాబట్టి గడిచిన పత్రిజీ ధ్యాన మహాయాగం ఎలా జరిగిందో భాస్కర్ రెడ్డి సార్కి తెలుసు, జేతవనం ఎలా జరిగిందో ప్రభాకర్ గారికి తెలుసు, ప్రకృతి వ్యాలీ ఎలా జరిగిందో దార్లా రాయ జగపతిరాజు గారికి తెలుసు.
వశిష్ఠ గౌతమి ఎలా జరుగుతుందో ఇప్పుడు అందరికీ తెలుస్తుంది. ఆల్రెడీ ఆ వర్క్ స్టార్ట్ చేసాం.
అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఛాలెంజ్ టాస్క్గా తీసుకోవాల్సిన అవసరాలు కూడా మన మీద ఉంటాయి. ఛాలెంజ్గా తీసుకోవాలి. తీసుకోగలిగినప్పుడు అసాధ్యం అనేది లేదు, ప్రతీదీ సుసాధ్యమే. అది ఆ విధంగా సాధ్యమైనంత తొందరలో వశిష్ఠ గౌతమి దాని పనులన్నీ కూడా పరిపూర్తిగా చేసుకుని గ్రాండ్గా ఇంకా ఇంకా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలి. ఉగాది ఉత్సవాలకి నెలకొల్వైనటువంటి ఈ వశిష్ఠ గౌతమి ప్రతి సంవత్సరం ఉగాది ఉత్సవాలు ఎలా అయితే చేస్తున్నామో ఇది త్రూఅవుట్ ఇలాగే సాగాలని చెప్పని మరొకసారి నేను కోరుకుంటూ, ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళకి కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక విధమైనటువంటి జ్ఞానాన్ని విస్తరించడానికి వశిష్ఠ గౌతమి దాని పాత్ర అది పోషిస్తుంది. దీనికి మూలమైనటువంటి లక్ష్మణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. వారి టీంకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తూర్పుగోదావరి జిల్లా నల్లూరులో శ్రీ బసవేశ్వర స్వామి పిరమిడ్ ధ్యాన ఆశ్రమ నూతన ప్రారంభోత్సవం ఎంతో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో Brahmarshi Jakka రాఘవరావు, PMC managing director Anand Kumar, PSSM Konaseema జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వరరావు, పిఎస్ఎస్ఎం తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరావు, నల్లూరు గ్రామ ప్రెసిడెంట్ రాంబాబు, పిరమిడ్ స్థలదాత ప్రభాకర్ చౌదరితో పాటు పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని జ్ఞాన సందేశాలిచ్చారు. అంతకుముందు నాథయోగి గణేష్ బృందంచే సంగీతనాద ధ్యానం ఎంతో అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు.
గట్టిగా చప్పట్లు కొడదాం బసవేశ్వర పిరమిడ్కి. మరి ఇలా ఈ పిరమిడ్ ఎంత విశిష్టమైందంటే, ఎక్కడ పిరమిడ్ నిర్మించబడుతుందో చుట్టూ 12 కిలోమీటర్లు దాని యొక్క శక్తి ప్రకంపనలు అద్భుతంగా ఆ యొక్క ఎనర్జీని వ్యాప్తింపజేస్తాయి. Left side, right side, front, back మొత్తం చుట్టూ 12 కిలోమీటర్లు ఆక్యుపై చేస్తుంది దీని యొక్క ఎనర్జీ, దీని యొక్క శక్తి. ముఖ్యంగా ఈ ఊరు వాళ్ళు ఎంత అదృష్టవంతులో. మరి ఇటువంటి పిరమిడ్ కోసం ఎవరెవరైతే వర్క్ చేశారో పిరమిడ్ మాస్టర్స్ వాళ్ళందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. మరి మన బాధ్యత ఏంటంటే, ఎవరైనా ఒక గొప్ప పని చేసినప్పుడు వాళ్ళని మనం ఆ యొక్క స్ఫూర్తిని మనం నింపుకోవాలి.
చెప్పండి ఒకసారి, మనం భ్రమంలో జీవించాలా, వాస్తవంలో జీవించాలా? మరి వాస్తవం ఏమిటి అని అంటే నేను అనబడే దేహ పదార్థం కాదు, ఆత్మ పదార్థం అని అందరూ చెప్తూనే ఉన్నారు. మరి అప్పుడు దేహ పదార్థం ఏమిటిది? ఒకవేళ నేను దేహాన్ని అని దేహం వరకు పరిమితం అయిపోతే ఇది పెద్ద భ్రమ అవుతుంది మనకి. అర్థమైందా? ఇది పెద్ద భ్రమ అవుతుంది. కాబట్టి ఒక్కసారి కనుక ఆత్మానుభూతి చెందగలిగితే అది మన వాస్తవికత, అది మన వాస్తవికత. ఇప్పుడు మనం భక్తి అనేటటువంటి భావన అందరికీ తెలుసు. పూజ కార్యక్రమాల్లో మంచి భక్తుడిగా ఎదగాలని చెప్పి అనుకుంటాం. అంటే సరైనటువంటి ఆధ్యాత్మికత తెలియనప్పుడు మనం చేసే పూజ కార్యక్రమాలు కానీ, తీర్థయాత్రల పేరు మీద గుళ్ళు గోపురాలు కానీ, ఇవన్నీ ఏమిటంటే పామరుడు చేసేటటువంటి కార్యక్రమాలు. అంటే ఆధ్యాత్మిక స్థిత ప్రజ్ఞత లక్షణాలు పెద్దగా లేక బిగినింగ్లో ఉన్నటువంటి ఆత్మ చేసేటటువంటిది ఈ బాహ్యపరమైనటువంటి పూజా కార్యక్రమాలు. ఇక ఒక స్థాయికి ఎదిగిన తర్వాత ఏమిటి భక్తి అని చెప్పినప్పుడు లోపల చూసే శంకరాచార్యులు గారి ఫోటో పెట్టారు. ఆ లోపల బుద్ధుడి బొమ్మ ఒకటి, శంకరాచార్యులు పత్రి గారి 3 ఫోటోలు పెట్టారు పిరమిడ్ లోపల. శంకరాచార్య ఏం చెప్తారంటే ఆయన అద్వైతంలో ఉన్నారు ఇప్పుడు కూడా. భక్తికి ఆయన ఇచ్చిన నిర్వచనం ఏంటంటే స్వస్వరూపానుసంధానం భక్తిరిత్య విధీయతే. జాగ్రత్తగా వినండి. స్వస్వరూపానుసంధానం అంటే ఏదైతే నీ అసలు స్వరూపం ఉందో, ఏమిటి మన అసలు స్వరూపం? శరీరమా ఆత్మ? ఆత్మ. ఏదైతే మన స్వస్వరూపంలో ఉందో అటువంటి ఆత్మ పదార్థంతో అనుసంధానం అవటం కోసం, అంటే కలవటం కోసం ఏదైతే నువ్వు అభ్యాసంగా చేస్తుంటావో అదే నిజమైన భక్తిగా.
తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని అనంకాళ కేంద్రంలో పత్రిజీ మహిళా సుదర్శన చక్రం ధ్యాన జ్ఞాన యాగం అత్యంత ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో 7వ రోజు పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు, గురువులు పాల్గొని జ్ఞాన సందేశాలిచ్చారు. ఈ సందర్భంగా నిర్వహించిన ధ్యాన జ్ఞాన కార్యక్రమాలు ధ్యానులను బాగా ఆకట్టుకున్నాయి. ఇందులో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని మంచి అనుభూతి, ఆహ్లాదాన్ని పొందారు.
తో జరిగే ఈ సుదర్శన ధ్యాన జ్ఞాన యాగం 3 ఇంతకన్నా ఇంకా అద్భుతంగా చేసుకుందామండి మనం అందరం కూడా. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఈ యజ్ఞం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం కూడా చాలా అద్భుతంగా జరిగింది. మరి ఇంత ఏసీ కళాకేంద్రం అనేది ఇవ్వటం అనేది మరి మన గవర్నమెంట్ వాళ్ళందరికీ ఒకసారి గట్టిగా తప్పట్లు కొడదామండి. అద్భుతంగా వాళ్ళంతా కూడా సహకరించి మాకు ఇది ఇవ్వటం అనేది నిజంగా గ్రేట్ అండి. నిజంగా పత్రిజీ యొక్క ఆ ఎనర్జీసే పనిచేసేయండి. ప్రతి అడుగు అడుగునా మేము పత్రి సార్ మా వెనకాల ఉన్నాడు అని నిరూపించేవండి. ఎందుకంటే ఏది కావాలనుకుంటే అది ఏదో ఒక రూపంలో మా ముందుకు వచ్చేదండి. మరి అటువంటి అద్భుతంతో మరి ఈ యాగం జరిగిందండి. అలాగే ట్రస్ట్ వాళ్ళు, కన్వీనర్స్, అలాగే సేవా కమిటీ వాళ్ళు, రాజమండ్రి వాసులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఎంతో కష్టపడి ఇష్టంగా ఈ యజ్ఞాన్ని సక్సెస్ఫుల్ చేశారండి. వాళ్ళందరికీ ఒకసారి గట్టిగా తప్పట్లు కొడదాం.
కడప జిల్లా కేంద్రంలోని పోలీస్ శిక్షణా కేంద్రంలో 40 వారాల పాటు పోలీస్ శిక్షణ ఉద్యోగులకు యోగా ధ్యాన శిక్షణ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారు కడప పిరమిడ్ మాస్టర్లు. ఇందులో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో Kadapa PSSM president Seshareddy, FAIMA young masters మురళీలు police శిక్షణ ఉద్యోగులకు యోగా ధ్యానంపై చక్కగా అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా యోగా ధ్యానం విశిష్టత, లాభాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత యోగాసనాలు, ధ్యాన సాధన చేయించారు. డిఎస్పీ కరీం సమక్షంలో ఈ కార్యక్రమం ఎంతో అద్భుతంగా జరుగుతోంది.
ధ్యాన ధర్మ ఆశ్రమం సహకారంతో మహబూబ్ నగర్ జిల్లా మూసాపేటలోని జిల్లా పరిషత్ హైస్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్ సూదిని జైపాల్ రెడ్డి విద్యార్థులకు ధ్యాన సాధనపై అవగాహన కల్పించారు. ధ్యానం ఎందుకు చేయాలి, విద్యార్థి దశ నుండే ధ్యానం చేస్తే ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయి, విశ్వమయ ప్రాణశక్తి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే విషయాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు.
శ్వాసను మాత్రమే గమనిద్దాం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. బలవంతంగా శ్వాసను తీసుకోవడం వదలడం చేయకుండా శ్వాసను మాత్రమే గమనిద్దాం. శ్వాసతో అనుసంధానం. బలవంతంగా శ్వాసను తీసుకోవడం వదలడం చేయకుండా సహజంగా జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనిద్దాం. Observe your breath. హాయిగా కూర్చున్నాం ఫ్రెండ్స్. సహజంగా జరుగుతున్నటువంటి శ్వాసను మాత్రమే గమనిద్దాం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ఏ నామాన్ని, మంత్రాన్ని, జపాన్ని ఉచ్చరించాల్సిన పని లేదు. సహజ సిద్ధంగా జరుగుతున్నటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసను గమనిద్దాం. ఎవరు బలవంతంగా శ్వాసను తీసుకోవడం వదలడం చేయకూడదు. శ్వాసతో అనుసంధానం. ఆలోచనలు వస్తుంటాయి, వాటిని కట్ చేస్తూ శ్వాస మీద ధ్యాస. ఎవరు బలవంతంగా శ్వాసను తీసుకోవడం వదలడం చేయకూడదు. సహజంగా జరుగుతున్నటువంటి మన శ్వాసను మాత్రమే గమనిద్దాం ఫ్రెండ్స్. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ఏ నామాన్ని, మంత్రాన్ని, జపాన్ని ఉచ్చరించాల్సిన పని లేదు.
సంగారెడ్డి జిల్లా చిరాగ్పల్లిలో గల జిల్లా పరిషత్ స్కూల్లో, అలాగే కాశీపూర్లోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ బోధన్ సాయిలు పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కగా అవగాహన కల్పించారు. విద్యార్థులు ప్రతిరోజు ధ్యానం చేయడం వలన జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరుగుతుందని, భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారని తెలిపారు. అనంతరం స్థానిక ఏఎస్ఐ రాజు మాట్లాడుతూ ప్రతిరోజు విద్యార్థులు ధ్యానం చేస్తే మంచి అలవాట్లు నెలకొంటాయని, సంపూర్ణమైన ఆరోగ్యం పొందవచ్చని తెలియజేశారు. అనంతరం పాఠశాల సిబ్బంది జ్ఞానదాత బోధన్ సాయిలును ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాలల ప్రధానోపాధ్యాయులు రేణుకాదేవి, కల్పన, పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు.
మనలో మనం ప్రయాణం. బయట వెతికితే తిప్పలు, లోపల వెతికితే కుప్పలు. అపారమైన శక్తి, ప్రపంచం గురించి జ్ఞానం, సర్వం సత్యం. ఎక్కడో లేదు, మనలోనే ఉంది. ఈ ధ్యానం చేస్తే చాలా బాగా రాయగలుగుతారు. మీకు రాసినవన్నీ గుర్తుంటాయి. అందుకే ధ్యానం చేస్తే ఏకాగ్రత వస్తుంది, ధ్యానం చేస్తే ప్రశాంతత వస్తుంది, ధ్యానం చేస్తే ఆరోగ్యం వస్తుంది, ధ్యానం చేస్తే ఆనందం వస్తుంది, ధ్యానం చేస్తే సంతోషం వస్తుంది. ఒక కళ్ళు మూసుకుంటే మనకు తెలియకుండా కాస్మిక్ ఎనర్జీ అని విశ్వం నుంచి మన బ్రహ్మరంధ్రం అలా.
సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మ ధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం ఆత్మజ్ఞాన బోధన అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా senior pyramid master DT Venkatesh పాల్గొని అద్భుతమైన జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా భగవద్గీత శ్లోకాల అర్థాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఆత్మనస్తు శత్రుత్వే వర్తేరాత్మైవ శత్రువత్. నీవు ఆత్మ మెలకువ నీకు లేకపోకుండా నిరంతరం మనసు చెప్పినట్టుగానే నువ్వు ప్రవర్తిస్తా పోతున్నావు అనుకో, ఏమైంది తెలిసిన చివరకు నీకు ఏమాత్రం కూడా ఆ మార్గంలో అది ఉపయోగం అనేది లేకోకుండా ఒక అత్యంత ప్రతిబంధకంగా లోపల అది ఒక శత్రువుగా నీకు మిగిలిపోతుందా ఏమంటాడు. నేను ఏమాత్రం కూడా ముక్తి మార్గంలో ప్రయాణించేదానికి ఏమాత్రం అది సహాయ సహకారాలు నీకు అందించదు. ధ్యానాన్ని కూర్చుంటే నువ్వు కూర్చోవాలన్నది ఉన్నా అది నిన్ను కూర్చోనీదు. ఏడవతో శరీరాన్ని ధరిస్తుంది, ఏదో భావం తెచ్చి ముందర పెడుతుంది. ఆ రకంగా భావనలో ఈ శారీరక అనుభవాలు అది తిప్పుతానే ఉంటుంది. నువ్వు దాన్ని దండించైనా ఆ మార్గంలో అనుకూలంగా నువ్వు మలుచుకోవాలయ్యా. ఆ మలుచుకోగలిగితేనే నీవు ఆ ముక్తి మార్గంలో ఆ మనస్సును నీకు అనుకూలంగా మలుచుకున్నటువంటి వారు అవుతావు, ఒకనాటికి ముక్తి పొందగలుగుతావు. అందుకనే ఆనాడు కృష్ణ పరమాత్మ ఉద్ధరేదాత్మనాత్మానం అని చెప్పిన మరి కొంతకాలం తర్వాత వచ్చినటువంటి బుద్ధ భగవానుడు అప్పో దీపో భవ, నీకు నువ్వే దిక్కు.
బోధన్ పత్రిజీ జన్మస్థల్ ట్రస్టీ లత ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండలం హెగ్డోలి గ్రామంలోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో ధ్యాన సప్తాహం అద్భుతంగా జరుగుతోంది. ఇందులో భాగంగా మాస్టర్ చంద్రకళ అధ్యక్షతన నాలుగవ రోజు senior pyramid master S Rajeshwar ముఖ్య అతిథిగా పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు పుత్లాబాయి, ఎల్లయ్య, స్వప్న, విజయలక్ష్మి, స్వరూపలు పాల్గొన్నారు.
నాలో ఉన్న భగవంతుణ్ణి దర్శించాలంటే అక్కడికి వెళ్ళొచ్చే వారు కావాలి. అదే భూమి మీదకి రావడంతోనే నాతో పాటు వచ్చిన ఆ శ్వాసను గురువుగా పట్టుకొని వెళ్ళడము, ఆ భగవంతుని దగ్గరికి చేసే ప్రయాణమే ఈ ధ్యానం. ధ్యానం అంటే అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు ప్రయాణం, అనంతమైన ఆనంద స్థితి జ్ఞానం. ఆ యొక్క వెలుతురు, ఆ యొక్క కాంతి నా లోపల స్థిరమవుతుందని.
బాపట్ల జిల్లా కొండుబొట్ల పాలెంలోని ఆచార్య రామతులసి నివాసం వద్ద ధ్యాన సప్తాహ కార్యక్రమం అద్భుతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో మూడవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ శివరామరాజు పాల్గొని ఆత్మజ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు లాభాలను తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరువు గ్రామంలోని శ్రీ ఉమాచంద్రశేఖర స్వామి వారి ఆలయం వద్ద నిర్వహించిన భగవద్గీత ప్రవచనం ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భీమవరంకు చెందిన ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదు కాబడిన చిన్నారి చేతన భగవద్గీత ప్రవచనం అద్భుతంగా చేశారు. భగవద్గీత శ్లోకాలు రాగయుక్తంగా పాడుతూ వాటి అర్థాలను అద్భుతంగా వివరించి ధ్యానులకు భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం పిఎస్ఎస్ఎం జిల్లా కోఆర్డినేటర్ కేవిడి ప్రసాద్ అందరితో సామూహిక ధ్యానం చేయించారు. ఆ తర్వాత చిన్నారి చేతనను, ఆమె తల్లిదండ్రులను సర్పంచ్ దాసరి మాణిక్యాలు, ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో శివాలయం చైర్మన్ దాసరి శ్రీరంగ నాయకులు, పిరమిడ్ మాస్టర్ ప్రకాష్ రావు, శ్రీను, సీతారాముడు, రంగదాసు, నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
భగవద్గీత మత గ్రంథం కాదు, విశ్వ మానవాళికి జ్ఞానమిచ్చే విలువైన ధర్మ భాండాగారమే ఈ భగవద్గీత. భగవద్గీత కించిదధీత గంగా జలలవ కణికా పీత సకృదపియేన మురారి సమర్ష్ట మురారి సమర్చ క్రియతే తస్య యమేన న చర్చా, క్రియతే తస్య యమేన న చర్చా.
సంత్ శ్రీ సద్గురు సేవాలాల్ మహారాజ్ చారిటబుల్ ట్రస్ట్ సేవాగఢ్ అనంతపురం జిల్లా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో నిర్వహించనున్న మహాకరుణ యాత్రకు సంబంధించిన పోస్టర్ను పత్రిజీ ధ్యానం, సేవాలాల్ జ్ఞానం అనేక కరపత్రాలను బంజారా నాయకులు ఆవిష్కరించారు. సేవాలాల్ మహారాజ్ 7వ తరం వారసులు సుబ్రహ్మణ్యం నాయక్ గారి చేతుల మీదుగా రూపానాయక్ తాండాలో పత్రిజీ ధ్యానం, సేవాలాల్ జ్ఞానం అనే కరపత్రాలను ఆవిష్కరించారు. అలాగే మహారాష్ట్ర షేగావ్లో జరిగిన మహారాష్ట్ర ధ్యానయాగ్లో SWAG founder Parinita Patri, senior pyramid మాస్టర్లు రామరాజు, పిరమిడ్ విజయ్లు మహాకరుణ యాత్ర పోస్టర్ను ఆవిష్కరించారు. అదేవిధంగా కడ్తాల్ మహేశ్వర మహాపిరమిడ్లో జెడ్పీటీసీ దశరథ్ నాయక్, బంజారా నాయకులు ఆవిష్కరించారు.
PSSM ఆధ్వర్యంలో గోదావరిఖని రామగుండం మండలం కృష్ణానగర్లో గల మహేశ్వరి భవన్లో బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు గారిచే 3 రోజుల ధ్యాన యజ్ఞం ఫిబ్రవరి 22 నుండి 24 వరకు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి ఉచితంగా వసతి, భోజనం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఇందులో పాల్గొనదలిచిన వారు తప్పకుండా రిజిస్ట్రేషన్ చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. హైదరాబాద్ బీరంగూడ షిరిడి సాయి కాలనీలో గల సాయిబాబా గుడి ధ్యాన మందిరంలో senior pyramid master pyramid Vijay చే ధ్యానం పిరమిడ్ అద్భుతమైన శక్తి అనే కార్యక్రమం ఫిబ్రవరి 21న నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం సాయంత్రం 6 గంటల నుండి 8 గంటల 30 నిమిషాల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. మహావతార్ ఫౌండేషన్ మానస సరోవరం పిరమిడ్ నిర్వహణలో విజయవాడ తాడేపల్లి మణిపాల్ హాస్పిటల్ వద్ద గల మానస సరోవరం పిరమిడ్లో ఫిబ్రవరి 21, 22 ధ్యానం సంపూర్ణ ఆరోగ్య చికిత్సలు అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో మర్మ థెరపీ, ఆయుర్వేదం, panchakarma, Shivambu therapy, sound healing, crystal therapy, aura scanning వంటి ఆరోగ్య చికిత్సలు నిర్వహించబడతాయని కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆహ్వానించారు. PMCని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన PMC. ప్రతిక్షణం సత్యదర్శనం.